హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy kadambam. ఈరోజైతే మనం వీడియోలో మనము బీరకాయ పచ్చడి చేసుకోబోతున్నామండి. దానికోసం అయితే నేను ఇక్కడ ఒక సగం బీరకాయ తీసుకున్నానండి. ఇది వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అలా ఉంటుంది. దీన్ని ముందుగా కడిగేసాను. కడిగేసి ఈ పైన ఇది ఉంది కదండి లావుగా, దీన్ని మాత్రమే పీల్ చేస్తున్నాను. అందులో పీస్ ఉంటుందండి, అందుకని ఈ లావు నార మాత్రమే తీసేస్తున్నాను. చూడండి, ఇలా లావు నా నార మాత్రం తీసేసేయండి. తీసేసి లేతకాయండి. ఒకసారి ఇలా గిల్లి టేస్ట్ చేయండి. కొన్ని అయితే తీయగుంటాయి, కొన్ని అయితే చేదుగుంటాయండి. ఇది బాగుందండి. దీన్ని ఇలా కోసేసి సన్న ముక్కలు చేసేద్దామండి. ఆ పీసు తీయకపోతే పచ్చడి నార నారగా ఉంటుందండి. ఇది కొంచెం పచ్చడే కాబట్టి ఒక ఆరేడు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. చాలా కొద్దిగా చిన్న చింతపండు ముక్క ఒకటి తీసుకున్నాను. ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు ఒలిచి పెట్టుకున్నాను. ఇక్కడ ఒక చిన్న టమాటా తీసుకున్నానండి. దీన్ని కూడా కట్ చేసి పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నామండి. ఇందులో ఒక స్పూను ఆయిల్ పోసుకుంటున్నాము. చిన్న స్పూనే అండి. ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపప్పు, ఒక స్పూను వేరుశనగపప్పు, ఒక పావు స్పూను ధనియాలు, ఒక పావు స్పూను జీలకర్ర వేసుకున్నాము. దీన్ని కాస్త వేయించుకుందామండి, కలర్ చేంజ్ అయ్యేంత వరకు. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి ఇది చట్నీ. చూడండి, కలర్ చేంజ్ అయింది కదా. ఇలా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేస్తున్నామండి. ఇలా ఒక ప్లేట్లోకి తీసేసాము. తర్వాత మరి ఒక స్పూను ఆయిల్ వేసుకున్నామండి. ఇందులో పచ్చిమిర్చి, తర్వాత వెల్లుల్లి, టమాటా ముక్కలు వేసామండి. ఆయిల్లోనే కాసేపు వేయించుకోండి. ఇవి మిర్చి చాలా కారం మిర్చి అండి, అందుకని నేను కొద్దిగా వేసాను.
మెత్తబడాలండి టమాటో. కొద్దిగా ఒక సెకండ్ ఇవి వాడిన తర్వాత కట్ చేసుకున్న బీరకాయ కూడా వేసేసేయండి. ఇందులోనే చింతపండు కూడా వేసేయండి. ఒకసారి ఆయిల్లోనే వేయించేసుకోండి. కాస్త పసుపు వేయండి. రుచికి సరిపడా సాల్ట్ వేసేయండి. కడిగి ఆరబెట్టిన కరివేపాకండి కొద్దిగా వేస్తున్నాము. పచ్చి కరివేపాకైనా వేసుకోవచ్చండి. వీటిని ఇలా ఒకసారి కలిపేసేయండి. ఎక్కువ ఆయిల్ పట్టకుండా మనము ఇలా సాల్ట్ వేస్తూనే కాస్త మూత పెట్టేసామంటే ఈ ముక్కల చెమ్మకు ఉడికిపోతాయండి. ఇలా ఒక త్రీ మినిట్స్ టూ మినిట్స్ ఇలా మూత పెట్టేయండి. ఒక త్రీ మినిట్స్ అయిందండి. ఒకసారి మూత తీసి చూద్దాం. బీరకాయ అయితే మగ్గింది, మెత్తగా అవుతుందండి. మీరు చూడొచ్చు, ఇలా మెత్తగా అయితే బీరకాయ ఉడికినట్టేనండి. టమాటో కూడా ఇలా స్కిన్ను పక్కకు ఊడిపోతూ వచ్చింది కదండి. ఇంకా ఇదంతా ఉడికినట్టే. ఇంకా చల్ల దీన్ని ఆఫ్ చేసుకునేసి చల్లార్చుకుందాం. మిక్సీ జార్ తీసుకున్నామండి. మనము వేయించి పెట్టుకున్న ఈ పప్పులన్నీ ఇందులో వేసేస్తున్నాము. దీన్ని ఒకసారి మిక్సీ చేసేద్దాం. ఇలా మిక్సీ చేసామండి.
ఇది కాస్త బరకగా మిక్సీ చేసుకోవాలి, అంటే కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి.
మనము వేయించి చల్లార్చి పెట్టుకున్న బీరకాయ వేసేస్తున్నాము. బీరకాయ, పచ్చిమిర్చి, వెల్లుల్లి, టమాటా, చింతపండు. దీన్ని మరీ మెత్తగా కాకుండా మిక్సీ చేద్దామండి. కోర్సుగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా మిక్సీ చేసుకుందామండి. దీన్ని గిన్నెలోకి తీసుకుందాం.
మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ పోసుకునేసి బాగా తుడిచి ఈ పచ్చట్లో వేసుకుంటామండి. ఈ పచ్చడిని మీరు రోట్లో కూడా చేసుకోవచ్చండి.
కొద్దిగా వాటర్ పోసుకుంటున్నాము.
దీనికి పోపు పెచ్చు పెట్టుకోవచ్చండి, లేదా అవాయిడ్ కూడా చేయొచ్చు. ఎందుకంటే అన్నీ మనము నూనెలోనే వేయించేసాం కాబట్టి పోపు పెట్టకపోయినా పర్వాలేదండి. లేదు ఖచ్చితంగా పోపు కావాలంటే కాస్త ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ వేసుకునేసి కాస్త కరివేపాకు, కాస్త ఎండుమిర్చి అన్నీ వేసుకునేసి పోపు పెట్టుకోండి. అంతేనండి, బీరకాయ పచ్చడి తయారైపోయింది. అన్నంలోకి, వేడివేడి అన్నంలోకి కాస్త నెయ్యి వేసుకొని ఇది కలుపుకుంటే సూపర్గా ఉంటుందండి. రోట్లో దంచుకున్నా కూడా సూపర్గా ఉంటుందండి. ఇది పాతకాలం పద్ధతి అండి. ఇది పోపు లేకుండానే తినవచ్చు, ఆయిల్లో వేయించుకున్నాం కాబట్టి. అంతేనండి, సూపర్ టేస్టీ అయిన బీరకాయ పచ్చడి తయారైపోయింది. ఈ వీడియో మీకు నచ్చి ఉంటుంది అనుకుంటాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.